వరలక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి శోభన్కి వైష్ణవికి నిశ్చితార్థం జరిపించాలని చెప్పి ఇంట్లోనే జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం వైష్ణవి ప్లేస్లో వచ్చి చాలా బాధపడుతూ ఆ ఎంగేజ్మెంట్లో అయితే కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ మాత్రం వైష్ణవి అనుకొని వెన్నెలని అలా చూస్తూ, అబ్బా ఈ రోజు ఎంత అందంగా ఉందో ఈ వైష్ణవి ఈ చీరలో అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వెన్నెలను అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో పంతులు గారు రింగు తొడుగు నాయనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శోభన్ అయితే చాలా సంతోషంగా తన రింగునైతే తీసుకొని వైష్ణవికి తొడుగుదామని చెప్పేసి అయితే అనుకుంటూ చెయ్యి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు శోభన్తో నాకు ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, ఇలా జరగకూడదు కదా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ తన చెయ్యితనైతే ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ మాత్రం చాలా సంతోషంగా వైష్ణవికి తొడుగుతున్నాను అని చెప్పి అనుకుంటూ తనకైతే ఆ రింగుని తొడగబోతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన కృష్ణ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి వెన్నెలకి ఇప్పుడు శోభన్తో ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం వెంటనే ఒక్కసారిగా లెగిచి నించుంటూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా చేస్తుంది వైష్ణవి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఏం చేస్తున్నావు వైష్ణవి, నువ్వు శోభన్తో నీకు పెళ్ళి ఇష్టమే కదా, మరి అలాంటప్పుడు ఇంకెందుకు ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం లేదు, నాకు ఇష్టం లేదు, నాకు నచ్చే ఇదంతా చేస్తున్నాను, నాకు నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం వెన్నెలను అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శోభన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి, నీకు ఇష్టపడే కదా ఇంతవరకు వచ్చావు, అలాంటప్పుడు ఇప్పుడు ఏమీ ఇష్టం లేదు అంటున్నావేంటి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వెన్నెలను గట్టిగా నిలదీస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏమో నాకు ఇదంతా తెలియదు, నాకు అయితే ఇప్పుడు ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.